Twenty twenty six new year, new calendar year, nine to ten bilateral series, fifty plus international matches, important I C C events, Asian Games, అలాగే యాజ్ యూజువల్గా I P L, Women's Premier League. So twenty twenty six cricket calendar ఎలా ఉంది, ఏ ఏ సిరీస్లు ఉన్నాయి అనేది ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. Let's get started. Hi guys, welcome back to Man of Cricket. ఎవరైతే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో please hit a like button and subscribe. Like కొట్టావా కొట్టావా? సరే సరే మొదలెడదాం. సో ఫస్ట్గా జనవరి మంత్లో చూసుకుంటే జనవరి మంత్లో మనకు India versus New Zealand series ఉంది. So India versus New Zealand series home series. So ఇందులో భాగంగా మూడు ఓడిఐలు అలాగే ఫైవ్ టీ ట్వంటీస్ ఉన్నాయి. సో మూడు ఓడిఐలు చూసుకుంటే ఫస్ట్ లెవెన్త్ జనవరి స్టార్ట్ అవుతుంది. సో లెవెన్త్ జనవరి బరోడాలో ఒక మ్యాచ్ ఉంది. అలాగే సెకండ్ ఓడిఐ వచ్చేసరికి fourteenth January and that is రాజ్కోట్లో, అలాగే ఎయిటీన్త్ జనవరి ఇండోర్లో. అండ్ ఫైవ్ టీ ట్వంటీస్ చూసుకుంటే ట్వంటీ ఫస్ట్ జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది. సో ట్వంటీ ఫస్ట్ జనవరి నాగపూర్లో ఉంది. Twenty third second T twenty రాయ్పూర్లో, అలాగే third T twenty twenty fifth January గువాహటీలో, fourth T twenty twenty eight January వైజాగ్లో, and fifth January fifth T twenty thirty one January త్రివాండ్రంలో. So twenty eight విశాఖపట్నంలో మ్యాచ్ ఎంతమందికి వెళ్తున్నారో కింద కామెంట్ చేసేయండి. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ చూసుకుంటే జనవరి మంత్లో మనకు అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ కూడా ఉంది. సో ఇది వచ్చేసరికి జనవరి ఫిఫ్టీన్త్ నుంచి ఫిబ్రవరి సిక్స్ వరకు ఉంది. సో అక్కడ చూసుకుంటే ఇండియా వచ్చేసరికి త్రీ మ్యాచెస్ చూసుకుంటే ఫిఫ్టీన్త్ జనవరి యుఎస్ఏతో ఉంది. అండ్ అలాగే సెవెంటీన్త్ జనవరి చూసుకుంటే ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ ఉంది. అలాగే ట్వంటీ ఫోర్త్ జనవరి చూసుకుంటే ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ ఉంది. ఫైనల్ చూసుకుంటే ఫిబ్రవరి సిక్స్ ఉంది. అండ్ జనవరి నైన్త్ నుంచి Women's Premier League Women's Premier League కూడా ఉంది. సో జనవరి నైన్త్ నుంచి ఫిబ్రవరి సిక్స్ వరకు మనకు అన్లిమిటెడ్ క్రికెట్ అని చెప్పొచ్చు. ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ సక్సెస్ఫుల్గా త్రీ సీజన్స్ కంప్లీట్ అయింది. So it's like women's season అది ఒక లైక్ అనదర్ బ్యాంగ్ బ్యాంగ్ అని చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే India T twenty World Cup. So February మంత్లో మనకు we do have biggest అని చెప్పొచ్చు. So it's like T twenty World Cup, అందులో ఫిఫ్టీ ఫైవ్ మ్యాచెస్, అలా fifty five matches and twenty teams and favourite like internet breaking India versus Pakistan match ఉంది. సో మనం మొన్న జరిగిన ఏషియన్ గేమ్స్లో under nineteen World Cup revenge అని చెప్పుకున్నాం.
So twenty twenty six ఫిబ్రవరిలో ఫిబ్రవరి మార్చిలో మనకు టీ ట్వంటీ వరల్డ్ కప్ ఉంది. సో అందులో భాగంగా మనకు ఇండియా వర్సెస్ ఎయిత్ ఫిబ్రవరిలో చూసుకుంటే మనకు ఇండియా వర్సెస్ యుఎస్ఏ మ్యాచ్ ఉంది. అండ్ ఇది వచ్చేసరికి అహ్మదాబాద్లో. అలాగే ట్వెల్త్ చూసుకుంటే నమీబియాతో ఉంది, అది వచ్చేసరికి ఢిల్లీలో. అలాగే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ ఉంది. అండ్ ఇది వచ్చేసరికి చూసుకుంటే కొలంబో. ఎందుకంటే India and Sri Lanka co hosters, like ఏదైతే పాకిస్తాన్ మ్యాచ్ ఉందో అవి మనం అవే లైక్ శ్రీలంక బిట్వీన్ టీమ్స్ కాబట్టి శ్రీలంకలో మ్యాచ్ జరుగుతాయి. సో అది వచ్చేసరికి fifteenth February, so Colombo. And India versus Netherland eighteenth February twenty twenty six. And ఫైనల్లో చూసుకుంటే if you know Pakistan అనేది ఫైనల్కి రాకపోతే మ్యాచ్ వచ్చేసరికి అహ్మదాబాద్లో ఉంటుంది. And Pakistan if in case Pakistan ఫైనల్లో ఉంటే మ్యాచ్ వచ్చేసరికి కొలంబోలో ఉంటుంది. అండ్ టీ ట్వంటీ వరల్డ్ కప్లో బ్యాంగ్ బ్యాంగ్ అని చెప్పొచ్చు. లైక్ ఇంట్రెస్టింగ్, చాలా చాలా ఇంట్రెస్టింగ్ మ్యాచెస్ ఉండే. పాకిస్తాన్ వర్సెస్ ఇండియా అనేది ఇంటర్నెట్ బ్రేకింగ్ మ్యాచ్ అని చెప్పొచ్చు. అండ్ సో తర్వాత మార్చ్ ఐపీఎల్ అవ్వ like T twenty world cup అవ్వగానే మనకు మార్చి నుంచి ఏప్రిల్ మధ్య మనకు మార్చి ఫిఫ్టీన్ నుంచి మే థర్టీ వరకు మనకు ఐపీఎల్ ఉంది. So I P L season nineteen. So ఇందులో భాగంగా మనకు almost you know eighty four matches ఉంటాయి. సో లైక్ మన లెజెండ్స్ రోహిత్, తలా, అలాగే విరాట్ కోహ్లీ యాక్షన్లో ఉంటారు. అలాగే lot of youngsters uncapped like S R H, Mumbai Indians, C S K, అదొక యుద్ధం అని చెప్పొచ్చు మనకు. ఆ two months like world cup తర్వాత బ్యాక్ టు బ్యాక్ యాక్షన్ అని చెప్పొచ్చు. ఈసారి లైక్ కొత్త ఛాంపియన్స్ వస్తారా, లేదంటే ఎగ్జిస్టింగ్ టీమ్స్ విన్ అవుతారా, మళ్ళీ డిపెండింగ్ ఛాంపియన్స్, లైక్ ఆ two two months like bang and like full entertainment అని చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే సో జూన్ మంత్లో మనకు సో ఇక్కడ ఇంగ్లాండ్ టూర్ ఉంది, England tour of India. So ఇక్కడ చూసుకుంటే మనకు ఫైవ్ టీ ట్వంటీస్ అలాగే త్రీ ఓడిఐస్ ఉన్నాయి. అండ్ ఫైవ్ టీ ట్వంటీస్ చూసుకుంటే ఫస్ట్ వచ్చేసరికి ఫస్ట్ టీ ట్వంటీ వచ్చేసరికి జూలై ఫస్ట్, అండ్ ఇక్కడ వచ్చేసరికి దుర్హామ్ మ్యాచ్లో. అండ్ అండ్ నెక్స్ట్ చూసుకుంటే fourth July and second T twenty ఇది మాంచెస్టర్లో. అలాగే థర్డ్ టీ ట్వంటీ చూసుకుంటే సెవెంత్ జూలై ఇది వచ్చేసరికి నాటింగంలో. అలాగే ఫోర్త్ టీ ట్వంటీ చూసుకుంటే నైన్త్ జూలై ఇది వచ్చేసరికి బ్రిస్టల్లో. అండ్ ఫిఫ్త్ టీ ట్వంటీ చూసుకుంటే లెవెన్త్ జూలై ఇది వచ్చేసరికి సౌతాంప్టన్లో. అండ్ ఓడిఐస్ చూసుకుంటే ఫస్ట్ ఓడిఐ వచ్చేసరికి ఫోర్టీన్త్ జూలై ఇది వచ్చేసరికి బ్రిమింగంలో. అలాగే సెకండ్ ఓడిఐ వచ్చేసరికి సిక్స్టీన్త్ జూలై ఇది వచ్చేసరికి కార్డిఫ్లో. అలాగే థర్డ్ ఓడిఐ నైన్టీన్త్ జూలై ఇది వచ్చేసరికి లార్డ్స్, సో లార్డ్స్ గ్రౌండ్లో. అండ్ ఇది వచ్చేసరికి లండన్లో. అండ్ నెక్స్ట్ సిరీస్ చూసుకుంటే మనకు we do have సో ఆఫ్ఘనిస్తాన్ శ్రీలంక సిరీస్ ఉంది. సో శ్రీలంక సిరీస్ వచ్చేసరికి August and I forgot to so ఆగస్ట్లో సిరీస్ ఉంది. అండ్ ఆగస్ట్లో సిరీస్ చూసుకుంటే టూ టెస్టులు ఉన్నాయి. సో టూ టెస్టులు చూసుకుంటే you know like slow pitches ఉంటాయి. అండ్ ఏదైతే ఇది World Cup Test Championship two thousand twenty seven అని చెప్పొచ్చు. అండ్ అక్కడ చూసుకుంటే మనకు you know like చాలా అంటే చాలా ఇష్యూస్ ఉన్నాయి. స్పిన్కు మన వాళ్ళు స్ట్రగుల్ అవుతున్నారు. So spin spin cricket spin పిచ్లు expect చేయొచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే and we do have Bangladesh series. So Bangladesh series అనేది కొంచెం డౌటింగ్లో ఉండొచ్చు. సో బంగ్లాదేశ్ సిరీస్లో భాగంగా మనకు you know ఇక్కడ చూసుకుంటే you know Bangladesh సిరీస్లో చూసుకుంటే త్రీ ఓడిఐస్ అలాగే ఫైవ్ టీ ట్వంటీస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసుకుంటే you know like so మనకు అనేది three O D Is three twenties. So ఏదైతే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆడాల్సిన మ్యాచెస్ ట్వంటీ ట్వంటీ సిక్స్కు you know shuffle చేశారు. బట్ లేటెస్ట్ న్యూస్ బట్టి ఇది మేబీ సప్పుల్ అవ్వచ్చు, ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఏదైతే ఎందుకంటే ముస్తఫిజుర్ రహమాన్ డ్రాప్ చేశారు. So let's see like political issues వల్ల ఈ సిరీస్ అనేది జరుగుతుందో లేదో అనేది చూడొచ్చు. And I forgot to mention six జూన్లో చూసుకుంటే మనకు ఆఫ్ఘనిస్తాన్ సిరీస్ ఉంది. సో అందులో భాగంగా ఒక టెస్ట్ అలాగే మూడు ఓడిఐలు ఉన్నాయి. I I sorry for that, I miss that. And జూన్లో మనకు జూన్లో ఆఫ్ఘనిస్తాన్ సిరీస్ ఉంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే and so August Sri Lanka test tour గురించి మాట్లాడడం, సెప్టెంబర్లో బంగ్లాదేశ్ టూర్స్, అలాగే Asian Games ఉన్నాయి. సో Asian Games చూసుకుంటే జపాన్లో ఉన్నాయి. And we can see like Asian Games last last time మనం గోల్డ్ గోల్డ్ ఓన్ అయ్యాం. సో ఈసారి జపాన్లో జరుగుతుంది. సో అక్కడ కూడా మనం ఏషియన్ గేమ్స్లో గోల్డ్ గోల్డ్ విన్ అయ్యే ఛాన్సెస్ చాలా అంటే చాలా ఉన్నాయి. ఈజీ లైక్ మళ్ళీ మళ్ళీ ఇంకో గోల్డ్ ఖాతాలో వేసుకోవచ్చు అని చెప్పొచ్చు మనం ఈజీగా. అండ్ Asian Games వచ్చేసరికి సెప్టెంబర్ నైన్టీన్త్ నుంచి అక్టోబర్ ఫోర్త్ వరకు ఉన్నాయి. ఇది వచ్చేసరికి టీ ట్వంటీ ఫార్మాట్. సో మనం గోల్డ్ అనేది మళ్ళీ డిపెండ్ చేస్తాము second string team and like so India అనేది ఈజీగా డామినేట్ చేసి మళ్ళీ గోల్డ్ తెచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అండ్ అక్టోబర్ నుంచి నవంబర్ చూసుకుంటే you know మనకు ఇంగ్లాండ్ న్యూజిలాండ్ సిరీస్ ఉంది. సో న్యూజిలాండ్ సిరీస్లో భాగంగా మనకు వచ్చేసరికి టూ టెస్టులు అలాగే మూడు ఓడిఐలు and five T twenty international ఉన్నాయి. టోటల్గా టెన్ మ్యాచెస్. ఇది వచ్చేసరికి away series like you know pitch వచ్చేసరికి స్వీమ్ అండ్ స్వింగ్, అలాగే టెస్ట్లో రివెంజ్. మనం ఏదైతే మనం లాస్ట్ మన ఇండియా సిరీస్లో రెండు ఓడిపోయాం, సో అది రివెంజ్ అని చెప్పొచ్చు. అలాగే వైట్ బాల్ డామినేషన్, అలాగే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ Important like world test championship పాయింట్స్కు. And డిసెంబర్లో చూసుకుంటే మనకు Afghanistan and West Indies in India. So అక్కడ చూసుకుంటే you know like మనకు Afghanistan and West Indies. So Afghanistan and West ఇండీస్లో చూసుకుంటే three twenties three two T twenties ఉన్నాయి ఆఫ్ఘనిస్తాన్ మీద. అలాగే three O D Is plus five T twenty international versus West Indies. So అక్కడ చూసుకుంటే లెవెన్ మ్యాచెస్ ఉన్నాయి ఓవరాల్గా, like home series. So home advantage Rohit Virat you know like ఓడిఐస్లలో bang రావడం, అలాగే టీ ట్వంటీ సెట్ ఆఫ్ థింగ్స్లో వరల్డ్ కప్ తర్వాత కొత్త కొత్త టీం ఫామ్ అవ్వచ్చు. అండ్ అండ్ వన్ ఒకటి లైక్ అక్టోబర్లో చూసుకుంటే మనకి ఏదైతే South Africa I mean Sri Lanka series ఉందో, సో అక్కడ మేబీ you know like ఏదైతే వాళ్ళకు మొన్న ఇష్యూ రావడం వల్ల సమ్ ఇష్యూ, సో బీసీసీఐ అనేది టీ ట్వంటీ మ్యాచెస్ కూడా ఇంక్లూడ్ చేయాలనుకుంటున్నారు. సో if in case వాళ్ళు ఇంక్లూడ్ చేస్తే ఆ సిరీస్ టీ ట్వంటీస్ కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది ఈ overall year satisfy. So two twenty T twenty world cup defence చేస్తామా, అలాగే India India versus Pak blockbuster, England series, Lord's O D I and Bangladesh tour, Asian Games Asian Games gold, I P L emotions, అసలైన థ్రిల్లర్ ఇయర్ అని చెప్పొచ్చు. మీరు ఏ సిరీస్కి ఎగ్జైట్మెంట్గా ఉన్నారు? అండ్ ఇండియా వర్సెస్ పాకిస్తాన్ టూరా, like India versus Pakistan, New Zealand టూరా, ఇంగ్లాండ్ టూరా, ఏ సిరీస్కు మీరు ఎగ్జైట్మెంట్లో ఉన్నారు అలాగే అనేది కింద కామెంట్ చేసేయండి. ఎవరైతే that's it that's all from this video. So ఎవరైతే ఈ వీడియో ఇప్పటి వరకు చూసారో, you guys are truly amazing. You you guys are proper cricket lovers. Thank you so much. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tuned to Man of Cricket. Bye bye.